గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ లిమిటెడ్ కి చెందిన నిత్యావసర సరుకులు పక్కదారి పడుతున్నాయి. Adilabad జిల్లా కాగజ్ నగర్ మండలం దాదానగర్ వద్ద సరుకుల వ్యాన్ ఓ ప్రైవేటు వ్యక్తి ఇంటి వద్ద ఆగింది. వ్యాన్లోని సరుకులను ఆ ఇంటిలో దింపేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. వ్యాన్ను పోలీస్ స్టేషన్ కు తరలించారు. గోదాంకు పంపించాల్సిన సరుకులను ప్రైవేటు వ్యక్తి ఇంటిలో దింపడం పలు అనుమానాలకు తావిస్తుంది. దీనిపై పోలీసులు విచారణ చేపట్టారు. అక్రమంగా సరుకులు తరలిస్తున్నారని విచారణలో తేలితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో ఉన్నతాధికారుల పాత్ర ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నగర్ పట్టణంలోని డాడానగర్ ప్రాంతంలో ఒక వ్యాను వంట సామాగ్రితో దొరికింది. ఈ వంట సామాగ్రి ఎవరిది అని విచారించగా ఈ ప్రభుత్వం సంబంధించి గురుకులాలకు సంబంధించి హాస్టల్ సంబంధించిన జీసీసీ సంబంధించి గిరిజన పాఠశాలకు సంబంధించిన బియ్యము, పప్పు, ఉప్పు, నూనెలు అని చెప్పేసి తెలిసింది. ప్రధానంగా ఏదైతే పిల్లలకు పెట్టాల్సిన బియ్యం, పిల్లలకు పెట్టాల్సిన వంట సామాగ్రి మరి బయట ఏ రకంగా పోయిందని చెప్పేసి మనం ప్రశ్నించ.